ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ అందరూ పెళ్లి చేసుకుంది సాఫ్ట్వేర్ వాళ్ళనే. నేను ఒక్కదాన్ని డిఫరెంట్గా ఒక ఆర్మీ పర్సన్ని పెళ్లి చేసుకున్నా. మనుషులందరికీ ఉండేదే, పక్కన వాళ్ళ లైఫ్ చాలా బాగుంది, ఏంది మన లైఫ్ ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటది. బట్ ఎవరికి ఉండేవి వాళ్ళకు ఉంటా ఉంటాయి. సాఫ్ట్వేర్ అనే పదంలో మాత్రమే సాఫ్ట్ ఉంటది, వాళ్ళ లైఫ్ మాత్రం నిజంగా చాలా హార్డ్ అనిపిస్తుంది. నేను హైదరాబాద్ లో వన్ వీక్ ఉన్నాను. ఒక సాఫ్ట్వేర్ ఇంట్లో ఉండే ఖర్చులు కానీ అక్కడ అయ్యే ఎక్స్పెన్సెస్ అన్ని చూస్తే నాకు దిమ్మ తిరిగింది. నాకు ఢిల్లీలో ఉండే కూరగాయల రేట్లే చాలా తక్కువ అనిపించింది. హైదరాబాద్ లో మాత్రం ఎవరికి ఇష్టం వచ్చిన రేట్లు వాళ్ళు అమ్ముకుంటా ఉంటారు. ఇంటి రెంట్ల దగ్గర నుంచి పాలు పోయించుకునే వరకు వాళ్ళ రేట్లు చూస్తే అసలు నిజంగా కళ్ళు తిరుగుతాయి అనమాట. ఒక డీమార్ట్ ప్రైజ్లు మాత్రమే ఎప్పుడు ఒకేలా ఉంటాయి అన్ని ఊర్లలో. ఈ పాల మీగడ దాదాపు ట్వంటీ డేస్ నుంచి కలెక్ట్ చేస్తున్నది. ఇక్కడ వచ్చేసి పాలు లీటర్ నైన్టీ రూపీస్ అంట కాస్ట్. చేత్తో చేద్దామని ట్రై చేశాను కానీ ఇది అప్పుడే అయ్యేలా లేదని చెప్పి మిక్సీలో వేసి తిప్పేశాను. చూసుకోకుండా హైలో పెట్టాను, పొంగి పొంగి పొర్లింది నెయ్యి అంతా. ఇవాళ అయితే నాకు తిట్లు ఖాయమే అనుకున్నా. ఈ సాఫ్ట్వేర్ లైఫ్ లో ఖర్చులన్నీ ఒక ఎత్తు అయితే అడగకుండా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంకో ఎత్తు. అదన్నమాట సంగతి. మీరేమంటారో కామెంట్ చేయండి.